నలుగురు పిల్లలు, వాళ్ళ భర్త సేవ చేసి చనిపోయాడు. ఏమాత్రము తెలియని, బయట వ్యవహారాలు తెలియని ప్రదేశం, పిల్లల్ని ఎలా పెంచుకోవాలో అర్థం కాని పరిస్థితి. సరేలే బయటికి వెళ్ళి ఏదన్నా ఎవరికన్నా ప్రార్థన చేసి తెలిసిన వాళ్ళకి పిల్లలకి ఏదన్నా తీసుకొద్దామని ఇంట్లోంచి బయలుదేరింది. బైబిల్ పట్టుకుంది. ఓ రొట్టువాడి బేకరీ దగ్గరికి వెళ్ళి, అయ్యా మా పిల్లలు నలుగురు చంటి పిల్లలు, నా భర్త చనిపోయాడు, నా భర్త ఉన్నంతసేపు నాకు ఏమీ తెలియదు, నాకు లేమి తెలియదు, మా చంటి బిడ్డలు నలుగురు ఉన్నారు, ఏడుస్తున్నారు, మీకోసం ప్రార్థన చేస్తానయ్యా. ఆ బేకరీ యజమాని ఏమన్నాడంటే, ఏంటి ప్రార్థన చేస్తావా? ఎలా అయినా ఓర్పుతో అయ్యా ప్రార్థన చేస్తావు. అరే అయినారా ఏమని ప్రార్థన చేస్తావు? సర్లే ప్రార్థన చేయి, ఈ పేపర్ మీద నువ్వేం ప్రార్థన చేయాలో ప్రార్థన చెయ్యి, ఈ ప్రా పేపర్కి ఎన్ని రొట్టెలు తూగుతాయో అన్ని రొట్టెలు ఇస్తానన్నాడు. పేపర్కి ఏమేమి వస్తాయి రొట్టెలు? సర్లే అయ్యా అంది. అరే బాయ్ డారా అంది అని పిలిచాడు అన్ని. అరే ఈ పేపర్ ఇవ్వమ్మకాను. ప్రార్థన చేస్తుంది ప్రభు, అయ్యా ఈ బిడ్డలను, నా బిడ్డలు ఆకలితో అలమటిస్తున్నారయ్యా, ఈ రొట్టెల యజమానిని దీవించయ్యా, ఈ రొట్టెల యజమానిని ఆశీర్వదించు, ఈ వ్యాపారాన్ని నానాటికి అభివృద్ధి చెయ్యయ్యా, నానాటికి విస్తరింపచేయి, తూర్పు ఉత్తర పడమర దక్షిణను వ్యాపింపచేయని ప్రార్థన చేస్తూ ప్రార్థన చేసి ఆ పేపర్ ఆ రొట్టెల యజమానికి ఇచ్చింది. అమ్మా ప్రార్థన చేసావా? చేశానయ్యా. ఏమని చేసావు? అందులో రాశానయ్యా. ఆ నేను నీకు చెప్పిన ప్రకారము ఈ పేపర్కి ఎన్ని రొట్టెలు వస్తాయి అన్నీ ఇస్తా, మరి ఇంకొక నిమిషం ఇక్కడ ఉండకూడదు అన్నాడు. అలాగే పేపర్కి ఏమొస్తాయి? పేపర్కి ఏం రావు కదా. కాటా పెట్టాడు పేపరు. అరే తీసుకురారా బాయ్, ఓ ప్యాకెట్ తీసుకురారా అని ప్రార్థన చేశాడు. ఆ పేపరు ఆ పక్కన పెట్టాడు, రొట్టెలు తీసుకొచ్చి ఈ పక్కన పెట్టాడు. ఒక రొట్టె ప్యాకెట్ పెడితే ఆ రొట్టె ఆ కాటా దిగల చూశాడు. అరే ఇంకా రెండు తీసుకురారా, తీసుకొచ్చాడు. రెండు కూడా పెట్టాడు ఆ కాటా మీద.
కాటా దిగుతలా ఆశ్చర్యం వేసింది. ఇలా చూశాడు ఆ అమ్మాయి. ఇంకా ఆమె రోదనతో వేదనతో దేవుని స్తుతిస్తుంది. ప్రభువా, నా నలుగురు బిడ్డలు వేదన ఆకలితో ఉన్నారు, నలుగురు బిడ్డలు అలమటిస్తున్నారు ప్రభు ఆకలితో. నిన్ను నమ్మిన పిల్లలను ఆకలి కొననివ్వు, ఆకాశ పక్షులను చూడవు, విత్తవు, కోయవు, వాటిని పోషించే దేవుడు నన్ను నా బిడ్డలను పోషించు ప్రభువా అని తన హృదయంలో ప్రార్థన చేసుకో. మూడు పెట్టాడు. అరే ఇంకా మూడు తీసిరా పెట్టాడు. ఆ మూడిట్లో కూడా ఆ కాటా దిగుతలా, ఆ పేపర్ అలాగే ఉంది. ఆ కుట్లు రొట్టెల యజమాని పిలిచమ్మా, నీ ప్రార్థనలో ఏదో శక్తి ఉందమ్మా, నీ ప్రార్థనలో ఏదో బలం ఉందమ్మా. నువ్వు ప్రార్థించిన దేవుడు సర్వశక్తి గల దేవుడు, నువ్వు ప్రార్థించిన దేవుడు గొప్ప దేవుడు. ఈ రోజు నుంచి నువ్వు ఏ పని చేయొద్దు, నా కోసం నా వ్యాపారం కోసం పని చేయి, నేను నీ బిడ్డలను నిన్ను పోషించే బాధ్యత నాది. హల్లెలూయా, హల్లెలూయా. నీతిమంతులు పిల్లలు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెట్టుట గాని నేను చూసి ఉండలేదని దావీదు భక్తుడు అన్నట్టు, నేను ముసలివాడినై ఉన్నాను, ముసలివాడినై ఉన్నాను. ఇప్పుడు చిన్నప్పటి నుంచి చూస్తున్నా నీతిమంతుల పిల్లలను వారు అడుక్కు తింటాం నేను చూసి ఉండలేదు. దేవుని బిడ్డలారా, ప్రార్థనా జీవిత అనుభవం నిన్ను విడిచిపెట్టడు దేవుడు. ఈ రోజు నుంచి దేవుడు నీ ఇంటిలో నీలో గొప్ప అభివృద్ధి కలుగునుగాక. నీ చేతి పనిని దీవెనకరంగా దేవుడు మార్చునుగాక. ఆశీర్వాదకరంగా నువ్వు మారుదువుగాక. దేవుని బిడ్డలారా, నువ్వు అభివృద్ధి చెందాలంటే ప్రార్థనా జీవితముని, ప్రార్థనా అనుభవాన్ని మర్చిపోకు. నువ్వు అభివృద్ధి చెందాలంటే నీ వ్యక్తిగత ప్రార్థన, నీ కుటుంబ ప్రార్థన, సంఘ ప్రార్థన మర్చిపోకు.